నమస్తే అండి, నేను rajak. ఎదురుదాడి మొదలుపెట్టినటువంటి జనసేన పార్టీ, మరి ముఖ్యంగా వైసీపీ పార్టీ చేస్తున్నటువంటి వ్యవహారాలపై కావచ్చు, అదేవిధంగా గత ఐదేళ్లుగా చేసినటువంటి పనులపై కావచ్చు, మరి ముఖ్యంగా మిథున్ రెడ్డిని కావచ్చు, అదేవిధంగా పెద్దిరెడ్డిని టార్గెట్ చేయడంలో pawan kalyan గారు కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, అసలు దూసుకుపోతుందని చెప్పొచ్చు. సో నేను మిథున్ రెడ్డిని టార్గెట్ చేస్తూ, అదేవిధంగా పెద్దిరెడ్డిని టార్గెట్ చేస్తూ pawan kalyan గారు అయితే కొన్ని సంచలన స్టేట్మెంట్స్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే దాంతో మిథున్ రెడ్డి ఒక ట్వీట్ అయితే వేసినాడు అనమాట. ఆ తర్వాత దానికి ఇంకా కొంచెం మసాలా జోడిస్తూ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ ఏదైతే ఉందో అడ్మిన్ అయితే కొంచెం మసాలా యాడ్ చేసి పోస్ట్ చేసినాడు అనమాట. ఈ ఇద్దరికి జనసేన పార్టీ శతాగ్ని ఏదైతే ఉందో గట్టిగా ఇచ్చేసినటువంటి పరిస్థితి అన్నమాట. వింత ఏంటంటే నిన్న pawan kalyan గారు కొన్ని ఆరోపణలు చేయడం అయితే జరిగిందనమాట. ఏంటంటే ఈ ఎర్రచందనం దొంగల్ని గత ఐదు సంవత్సరాల్లో మరి ఎన్ని కేసులు నమోదైనా తెలియదు. బేసిక్గా అయితే కనుక ప్రతి సంవత్సరం కూడా కొన్ని వందల కొద్ది పదుల కొద్ది కేసులను నమోదవుతాయి అనమాట ఈ ఈ ఎర్రచందనం విషయంలో. కానీ గత ఐదు సంవత్సరాల్లో అనుకున్నంత స్థాయిలో ఎర్రచందనానికి సంబంధించి ఎక్కడ కూడా కేసులు నమోదు కాలేదు. ఎందుకు నమోదు కాలేదనే అంశాల దగ్గర నుంచి మొదలు పెడితే pawan kalyan గారు దీనికి సంబంధించి స్ట్రాంగ్గా రియాక్ట్ అవడం అయితే జరిగిందనమాట. ఈ పెద్దిరెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, వీళ్ళని టార్గెట్ చేస్తూ వీళ్ళు చేస్తున్నారు అన్నట్టుగా పవన్ మాట్లాడడం అయితే జరిగింది. దీని మీద మిథున్ రెడ్డి మాట్లాడినారనమాట. మిథున్ రెడ్డి ట్వీట్ ఏమని చేసినారంటే, pawan kalyan గారు దీక్షలో ఉండి కూడా ఇంత అలవోకగా ఎలా అబద్ధాలు చెప్పగలుగుతున్నారు, ఇంకెంతకాలం మాపై వ్యక్తిత్వ హననానికి బాబోయ్ వ్యక్తిత్వ హననానికి పాల్పడతారు, మీరు అధికారంలో ఉన్నారు, పోలీస్ వ్యవస్థలో మొత్తం మీ చేతిలో ఉన్నాయి, ఇప్పుడే కాదు పాతిక సంవత్సరాలు ఎప్పుడైనా ఎర్రచందనం అక్రమ రవాణాపై మీరు చేస్తున్న ఆరోపణలు సంబంధించి ఏ విధమైన విచారణకైనా నేను సిద్ధంగా ఉన్నాను, చివరకు సత్యశోధన పరీక్షకైనా నేను రెడీ, ఐదేళ్ల పాటు మీకు సమయం ఉంది, ఆరోపణలు నిరూపించకపోతే బహిరంగంగా మీరు క్షమాపణ చెప్పేందుకు సిద్ధమా అని చెప్పేసి pawan kalyan గారు ఆయన పిఠాపురంలో మాట్లాడిన మాటలకు గాను మిథున్ రెడ్డి గారు ఇచ్చినటువంటి కౌంటర్ అనమాట. అయితే నేను చెప్పేది ఏంటంటే పక్కాగా pawan kalyan గారు కనుక ఏడు సంవత్సరాల్లో నిరూపించకపోతే కనుక క్షమాపణ అయితే పక్కాగా చెప్తాడు. ఎందుకంటే pawan kalyan అనే వ్యక్తి మాట మీద నిలబడేటటువంటి వ్యక్తి. ఈ రోజున ఆయన నిన్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గురించి మాట్లాడడం జరిగింది. నాదెండ్ల మనోహర్కి నేను ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసిన, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్కి మనోహర్ గారికి నేను ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసిన, తగ్గేదేలే అంటే దాదాపు పన్నెండు వేల మెట్రిక్ టన్నుల రైస్ని పట్టుకోవడం అయితే జరిగిందనమాట. దాదాపు కాకినాడకు సంబంధించి ఐదు వేల పైగా మెట్రిక్ టన్స్ రైస్ని అంటే యాభై మూడు లక్షల కేజీల బియ్యాన్ని పట్టుకోవడం అయితే జరిగింది. అర్థమైంది కదా. సో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డినే టార్గెట్ చేసిన వాళ్ళు, ఇంకా మిథున్ రెడ్డినే, అదేవిధంగా పెద్దిరెడ్డినా ఎందుకు వదిలిపెడతారు? వదిలిపెట్టరు. సో ఈ ఆరోపణలకి సంబంధించి సరే ఈయన ఇచ్చేసిన తర్వాత ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ హ్యాండిల్ నుంచి అయితే ఇంకో ట్వీట్ పడింది అనమాట. ఆ ట్వీట్లో ఇంకొంచెం మసాలా జోడించారనమాట. అదేంటంటే ఆరోపణలు చేయడం, సాక్ష్యాలు అడిగితే సైలెంట్ అవడం నీకు అలవాటుగా మారిపోయింది pawan kalyan. ఇలా ఇర్రెస్పెక్ట్గా మాట్లాడడం కారణంగానే పదకొండు వచ్చినాయి. వాలంటీర్లు ఉమెన్ ట్రాఫికింగ్కి పాల్పడుతున్నారు అన్నట్లు అప్పట్లో ఆరోపణలు చేశారు. pawan kalyan ఎక్కడా కూడా వాలంటీర్లు ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తున్నారని చెప్పేసి ఎక్కడ కూడా చెప్పలా. వాలంటీర్స్ సేకరిస్తున్నటువంటి సమాచారం, సెన్సిటివ్ సమాచారం ఏదైతే ఉందో అది మిస్యూజ్ అవుతుంది, దాని అది కొంతమంది అక్రమార్కుల చేతుల్లోకి వెళ్తుంది, దానివల్ల ఇబ్బంది క్రియేట్ అవుతుంది అన్నారే తప్ప ఏ వాలంటీర్ కూడా మహిళల్ని ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తున్నారని చెప్పలేదు. అయితే కొన్ని సంఘటనలు అయితే ఆ సందర్భంగా జరిగినాయి. ఏమంటే ఒక వాలంటీర్ ఒక ముసలావిని వైజాగ్లో జరిగింది ఇన్సిడెంట్, ఆమె గొంతు నులిమి చంపేసినాడు, ఎందుకు బంగారం కోసం అని చెప్పేసి. సో అదేవిధంగా కొంతమంది వాలంటీర్స్ డబ్బు తీసుకుని పరారైపోయినటువంటి పరిస్థితి. అయితే ఉమెన్స్ ట్రాఫికింగ్ చేసినారంటే కాదు, బట్ వాళ్ళు సేకరించినటువంటి సమాచారం ఏదైతే ఉందో అది మిస్యూజ్ అవుతుందనేది pawan kalyan చెప్పినాడు అనమాట. ఇక ఇప్పుడు పెద్దిరెడ్డి గారిపై ఎర్రచందనం చూడండి, ఇక్కడ ఆరోపణలు చేయడం, సాక్ష్యాలు అడిగితే సైలెంట్ అయిపోవడం నీకు బాగా అలవాటుగా మారిపోయింది pawan kalyan అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ పెట్టినాడు అనమాట గారు వల్ల. కానీ పెద్దిరెడ్డి విషయానికి వస్తే కనుక ఏ విధంగా రియాక్ట్ అయినాడు చూడండి. ఇప్పుడు పెద్దిరెడ్డి గారిపై గారిపై ఎర్రచందనం ఆరోపణలు చేస్తున్నావు, కనీసం ఇప్పుడైనా నిజాయితీగా సాక్ష్యాలు బయటపెట్టి నిరూపించగలవా? ఇంటర్ ఏ గ్రూప్ చదివావో ముప్పై ఏళ్లుగా చెప్పలేకపోతున్నావు, నువ్వు కూడా చదువు గురించి ఉపన్యాసాలు ఇవ్వడమేనా అని చెప్పేసి మరోసారి వ్యక్తిత్వ హననం. సో pawan kalyan చదువుల గురించి లెక్కేసుకుంటే కనుక వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎంతమంది ఎన్ని చదువులు చదివారో మనందరికీ కూడా తెలిసిందే. సో మరి ఇంటర్ పాస్ అయినా టెన్త్ పాస్ అయినటువంటి వ్యక్తులు మా పౌర సరఫరాల శాఖ మంత్రులుగా చేసినటువంటి పరిస్థితి. సో ఐదారు పాస్ అయినటువంటి వ్యక్తులు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా అయినటువంటి పరిస్థితి. సో pawan kalyan గారి చదువుల విషయానికి వస్తే కనుక ఆయన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలోనూ స్పీచ్లు ఇస్తాడు. అదేవిధంగా మన పక్కనున్నటువంటి ఎంఐటీలో కావచ్చు, నిట్లో కావచ్చు, ఇదే ప్రతి ఇన్స్టిట్యూట్ కూడా pawan kalyan గారికి welcome చెప్పి వాళ్ళ స్టూడెంట్కి మోటివేషనల్ స్పీచ్ కావచ్చు welcome చెప్పి చివరి డాక్టరేట్ కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇది pawan kalyan గారి స్థాయి. ఆయన చదువు పరంగా కాలేజీకి వెళ్ళి పా చదవలేదేమో కానీ పూర్తి స్థాయిలో ఎడ్యుకేషన్ మీద కంప్లీట్ నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి. దాదాపు నాలుగైదు భాషలు అనర్గళంగా మాట్లాడగలడు. తెలుగు మాట్లాడతాడు, హిందీ మాట్లాడతాడు, ఇంగ్లీష్ మాట్లాడతాడు, తమిళ్ మాట్లాడతాడు, కుదిరితే కన్నడ కూడా మాట్లాడతాడు. అది pawan kalyan గారికి ఉన్నటువంటి విధానం. ఆయన బుకిష్ నాలెడ్జ్ ఏంటనేది ఆయన డిబేట్కి వస్తే తెలిసిద్ది అనమాట, ఆయన స్పీచ్ వింటే తెలిసిద్ది అనమాట. ఇంక ఇంటర్ ఏ గ్రూప్ చదవాలి ముప్పై సార్లు ఇలా వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడబట్టి ఈ రోజున అడ్డగోలుగా పదకొండు సీట్లకు పడింది. అయినా కానీ బుద్ధి మార్చుకోరు కదా. సో ఇలాంటి నేపథ్యంలోనే ఇంకా జనసేన పార్టీ రంగంలోకి దిగిందనమాట. జనసేన పార్టీకి సంబంధించిన శతాగ్ని టీం అయితే గట్టి కౌంటర్ ఇవ్వడం జరిగింది. గాలి ఆరోపణలు, గాలి వార్తలు చెప్పడానికి మాదేమి మీలాగా గాలికి పుట్టి గాలికి పెరిగి గాలి వాటానికి నడుస్తున్న గాలి పార్టీ కాదు. సింపుల్గా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదో గాలి పార్టీ అన్నట్టుగా జనసేన శతాగ్ని చెప్పడం జరిగింది. ఆధారాలతో పాటు చర్యలు ఉంటాయి, కంగారు ఎందుకు? కానీ ఓడిపోయాక పారిపోయిన పులి బెంగళూరు నుంచి ఎప్పుడు వస్తుంది ఇంతకీ అని చెప్పేసి hash tag Y C P cricket team అని చెప్పేసి ట్విట్టర్ వేదికగా జనసేన శతాగ్ని కౌంటర్ ఇవ్వడం అయితే జరిగింది. నేను ఇక్కడ ఒకటైతే చెప్తానండి, pawan kalyan గారి దగ్గర ఎలాంటి ఆధారం లేకుండా ఎప్పుడు కూడా ఒక మాట అయితే మాట్లాడడు. ఎస్, పవన్ ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై వేల మంది మహిళలు మిస్ అయ్యారంటే మిస్సింగ్ కేసులు అయితే ఉన్నాయి. దాంట్లో ఎంతవరకు రికవర్ అయ్యారు ఇప్పటివరకు తెలియదు. ఇటీవల వైజాగ్లో కూడా ఇన్సిడెంట్ జరిగింది. ఏమంటే వైజాగ్కి సంబంధించి లేకపోతే ఆంధ్రాకి సంబంధించినటువంటి నూట యాభై మంది ఆ ఆడపిల్లలను లేకపోతే ఉమెన్స్ని కాంబోడియా అనే దేశానికి అమ్ముతూ ఉంటే మన వైజాగ్కి సంబంధించినటువంటి పోలీసులు దాన్ని పసిగట్టి దాన్ని బయటికి తీసుకొచ్చినారు, ప్రపంచానికి తెలిసేలా చేసినారు. సో అంటే ఇక్కడ ఇల్లీగల్గా ఉమెన్ ట్రాఫికింగ్ అయితే స్పష్టంగా అయితే జరుగుతుంది. అది వైజాగ్ పోలీసులు ఇటీవల చేశారు. దానికి సంబంధించిన వీడియో కూడా చేసిన, ఎలక్షన్ కోడ్ ఉన్న టైంలో ఇదంతా కూడా జరిగిందనమాట. అదేవిధంగా నిజంగా ఆంధ్రాలో ఉమెన్స్ మిస్ అయ్యారంటే మిస్ అయినారు. ట్రా మన కంప్లీట్గా ట్రాక్ చూస్తే కనుక క్లియర్గా కనిపిస్తుంది. అయితే వాలంటీర్స్ ద్వారా ఆ pawan kalyan గారు మాట్లాడింది ఏంటంటే వాలంటీర్సే ఈ విధంగా చేశారని చెప్పలేదు ఎక్కడా కూడా. ఆ రోజున pawan kalyan గారు బ్యానర్లు తగలబెట్టారు, కాళ్ళతో కొట్టారు. ఈ రోజున ఆయన కోసం, ఆయన వాళ్ళ ఉద్యోగాల కోసం, ఆయన అపాయింట్మెంట్ కోసం ఇప్పుడు కళ్ళు కాయలు కాచీలు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి వాలంటీర్స్ది. అయితే ఆనాడు pawan kalyan గారు ఎక్కడా కూడా వాలంటీర్స్ని అవమానించలా, తక్కువ చేసి మాట్లాడలా, చిన్న చూపు చూడలా. మాట్లాడింది ఏంటంటే మీరు తీసుకుంటున్న sensitive information, Aadhaar card, ration card, phone, biometrics ప్రతిదీ కూడా వీళ్ళ చేతిలో ఉంటుంది కదా. మీరు ఆర్గనైజ్డ్ గవర్నమెంట్ అఫీషియల్స్ కాదు కదా. ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు ఉన్నారు, వీళ్ళంతా కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తుంది. కొన్ని పరీక్షలు రాసి దాంట్లో ఉత్తీర్ణత సాధించిన తర్వాత ఇంటర్వ్యూ కంప్లీట్ చేసుకుని ఉద్యోగంలోకి వచ్చినటువంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా. సో వాళ్ళకి గవర్నమెంట్ అథెంటికేషన్ ఉంటుంది. కానీ వాలంటీర్స్కి ఏముంది? మన ఇంటికి రావడం, మన బయోమెట్రిక్ వేయించుకోవడం. చాలా సందర్భాల్లో చూసాం ఇటీవల కాలంలో ఇలా బయోమెట్రిక్ కారణంగానే కొన్ని లక్షల రూపాయలు డబ్బులు పోయినట్లుగా మనం వింటున్నాం. సో ఇలా మిస్యూజ్ అవడానికి అవస అవకాశం ఉందని చెప్పేసి పవన్ చెప్పడం అయితే జరిగింది. మీ డేటా మిస్యూజ్ అవుతుందని చెప్పినాడు, అంతే తప్ప వాలంటీర్స్ అంతా కూడా వెళ్ళి కిడ్నాపులు చేసినారో లేకపోతే వాళ్ళు ఏదో చేసినారో లేకపోతే ట్రాఫికింగ్ చేసినారో అని పవన్ మాట్లాడలేదు. ఇంకా ఎలాంటి దుర్మార్గమైన వేలోనే ఇంకా జనసేన పార్టీని తీసుకెళ్ళాలి అని చెప్పేసి వైసీపీ గారిని కంగడం కట్టుకుని కూర్చుంటే చెప్పినారు కదా, hash tag YCP cricket team అని చెప్పేసి జనసేన పార్టీ శతాగ్ని టీం అయితే జన జనసేన శతాగ్ని టీం అయితే శతాగ్ని అయితే పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఇది ఇలాగే కంటిన్యూ అవుతుంది అనమాట. అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే పర్యావరణ శాఖ pawan kalyan గారి ఆధీనంలో ఉంది. సో ఎంత జరిగింది, ఏం జరిగింది అనేది మొత్తానికి లెక్కలో తొక్కలు అన్నీ కూడా బయట పెట్టే వరకు ఆయన అయితే నిద్రపోడు, అది మాత్రం వాస్తవం. సో మిథున్ రెడ్డి గారు కావచ్చు, పెద్దిరెడ్డి గారు కావచ్చు, మరి ముఖ్యంగా ఇటు టీడీపీ దగ్గర నుంచి కావచ్చు, టీడీపీ దగ్గర నుంచి అయితే వీళ్ళ మీద పక్కాగా ఒక నిఘా అయితే పెట్టుకుని కూర్చున్నారనమాట. ఎందుకంటే ఆ పుంగనూరు పోతే chandrababu నాయుడు గారి మీద రాళ్లతో కొట్టినారు. అదేవిధంగా పెద్దిరెడ్డి గారు కూడా ప్రెస్ మీట్లు పెట్టి chandrababu నాయుడు గురించి chandrababu నాయుడు గారి గురించి ఒక లెవెల్ పరిధి మాట్లా పరిధి దాటి మాట్లాడడం జరిగింది. సో దాని పర్యవసానాలు భవిష్యత్తులో తప్పనిసరిగా ఉంటాయనేది వాళ్ళు చెప్తున్న మాట.